ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కొడుకు నేను ఈ రోజు మార్నింగ్ ఉదయం ఏమనగా టీడీపీ నాయకులు ముఠా నాయకులు సునీతమ్మ తమ్ముడు రమేష్ రమేష్ కొడుకు ఆదర్శ్ ఆదర్శ్ వాళ్ళ తమ్ముని కొడుకు మయ మనోజ్ నాయుడు ముగ్గురు కలిసి మా మీద హత్య ప్రయత్నం చేశారు ఈ రోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకి ఇంట్లో ఉంటే ఉండనేది మేము వ్యవసాయం చేసుకునే కూలీలు మేము మా మీద వచ్చి ఖర్చు కడుతున్నారు సునీత మా తమ్ముడు రమేష్ వాళ్ళ కొడుకులు ఊర్లో కురవ కులస్తుల్ని ఎవరిని ఉన్నిచ్చేదట్లు లేరు మా గ్రామంలో చాలా అరాచకమైపోయింది ఈ గ్రామం వల్ల ఉండే ప్రజలందరూ భయపడదు గురైతున్నారు రమేష్ వల్ల ఆయన చిత్ర చీటికి మాటికి ప్రతి ఒక్క ఇంటికి దౌర్జన్యానికి పంపిస్తున్నారు మమ్మల్ని వాళ్ళతో వాళ్ళ కొడుకుల్ని వాళ్ళందరూ ప్రతి ఒక్కరిని దౌర్జన్యానికి పంపిస్తున్నారు ఇళ్ళలో ఉండే వాళ్ళు కూడా వచ్చి కొట్టిపోతున్నారు ఈ రోజు మా మీద అత్యాయతం చేసి మా నాన్న ఈ రోజు హాస్పిటల్ పాలయ్యారు నాకీ తగిలిన దెబ్బలు ఇందువల్ల మేము కోరుకునేది ఒకటే పట్టాల సునీతం ఈయన మనవి చేస్తున్నాం నీ తమ్ముని కంట్రోల్లో పెట్టుకో మా సునీతమ్మ నువ్వు ఎప్పుడూ ఇదా పల్లెల్లో గ్రామస్తులు గ్రామస్తుల్లో ఇలా చేస్తే మంచిది కాదు ఎప్పుడూ ఇది నీ అధికారమే ఉండదు మా అపోజిషన్ అధికారం కూడా వస్తుంది మారిన పొద్దు మీరు అంత చూస్తారు మా మీ రోటికి గుర్తు పెట్టుకోండి నీ తమ్ములకి భయం భర్తలు పెట్టుకో ఊళ్ళో గ్రామస్తులు మేము ఏమైతాం వ్యవసాయ కూలీలు చేసుకుని మా మీద హత్యప్రయత్నం చేపిస్తే నీకేమొస్తుంది నీకేమొస్తుంది చెప్పు నీ తమ్ముడు రమేష్ రమేష్ కొడుకులు ఊళ్ళంతా దబా దబాయిస్తున్నారు అందరు గ్రామస్తులు భయభ్రాతలు గురి చేస్తున్నారు మేమేమైపోవాలి ఏమైపోవాలి గ్రామస్తులు ఉండే అనాథలు ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి ఊర్లో గ్రామస్తులు వ్యవసాయ కూలీలు చేసుకునే వాళ్ళు మారణానికి ప్రారంభిస్తున్నారే మీరు ఎట్లా చేయాలి మిమ్మతో ఇలా చేస్తే మంచిది కదమ్మా సునీతమ్మ నీ తమ్ముళ్ళకి చెప్పుకో భయభ్రాంతలు గురి చేస్తున్న ఊళ్ళో గ్రామస్తులందరినీ భయభ్రాంతలు ఈ రోజు మా నాన్న నాస్పట్ల పాలన చౌబతికిలో కొట్లాడుతున్నాం మేము రోజు మేము పద్ధతి లేస్తే కూలీ నేల పోయేవాళ్ళు ఈరోజు చౌబతికి వస్తుందమ్మాకెవరు కూడు పెట్టేవాళ్ళు నువ్వు పెడతావా నీతో కాదు నీతో ఏంది కాదు చేయలేరు మీరు ఎందువల్లమ్మ మమ్మల్ని ఇట్లా నాయకులందరినీ గబ్బులు చెప్తున్నారు ఊర్లో ఉండే వాళ్ళని మీరు చెప్పడం వల్లే కదా మీ ఊరి వాళ్ళు వచ్చి నీ తమ్ముళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లా అత్యాయతానికి ప్రయత్నం చేసింది ఈరోజు మార్నింగ్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళు వచ్చేసి మీ అత్యాయుతానికి పాల్పడితే మేమే వల్ల బాధ ఉండాలి ఆ ఊళ్ళో అందరూ బయటకు పోయే ప్రాతిపాత్ర గుర్తయి అందరూ బయటకు పోతున్నాం మేము ఊరికే ఉండే వాళ్ళ మీద అనవసరంగా వచ్చి గౌరవ్ చేశారు అత్యాత్నాన్ని గురి చేస్తున్నారు వాళ్ళకి మాకేం సమస్యలు లేవు పాత ఊర్లో ప్రతిరోజు రగడే మా నాన్న హెల్త్ కండిషన్ బాగలేదు ఇప్పుడుకైతే చాలా సీరియస్ గానే ఉంది